హలో అండి. బావున్నారా? చాలామందికి Indoor ప్లాంట్స్‌కి నీళ్ళెట్లా పోయాలి? ఎంత ఫ్రీక్వెంట్‌గా పోయాలి? అనేది కొంచెం క్వెషన్ ఉంటది. ఆల్సో ఎక్కువ, తక్కువ నీళ్ళు పోసేసి, ఎక్కువ మోస్ట్‌లీ పోసేసి ప్లాంట్స్‌ని గూడా చంపేస్తా ఉంటారనమాట కొన్నిసార్లు తెలీదు. ఎందుకంటే ప్లాంట్స్‌కి కనీసం అంటే ఫ్రీక్వెంట్‌గా నీళ్ళు పోయడం అనేది ఇంపార్టెంట్ కాబట్టి, ఓవర్‌గా నీళ్ళు పోసేసి అవి రాట్ అయ్యేలాగా, రూట్ రాట్ అయ్యేలాగా అవ్వడం అనేది అది కామన్‌గా జరిగేదనమాట. సో, దాని మీద కొన్ని టిప్స్ చెప్దామని అనుకున్నా. Indoor plants అనేవి అంటే ఎప్పుడు నీడలోనే ఉంటాయి కాబట్టి, అవి లైక్ ఎక్కువ వాటర్ తీసుకునే ప్లాంట్ అయినా, లేకపోతే ట్రాపికల్ టైప్ ప్లాంట్స్ అయినా గూడా, వాటికి బయట మనం మొక్కలకి పోసినంత ఫ్రీక్వెంట్‌గా నీళ్ళు పోసే అవసరం ఉండదనమాట. ఎప్పుడైనా అవి చూసుకోవాలన్నమాట. సాయిల్ ఎంత డ్రై అవుతుంది అనే దాన్ని బట్టి మనము పోసుకోవాలనమాట. ఒక టైము ఫిక్స్ టైమ్ అనేది ఉండదు. It depends on the weather obviously. చలికాలం అనుకోండి, నేనైతే 1 మంత్‌కి ఒకసారి కూడా పోయననమాట. అవి ఆల్రెడీ వెట్‌గానే ఉంటాయి. బాగా కోల్డ్‌గా ఉంటది కదా! ఇంగా అవసరం ఉండదు నీళ్ళు. ఆహ్, ఆహ్, ఇంగ అంతకన్నా ఎక్కువ మనం పోసేస్తే ఎక్కువ రోజులయింది కదా అనుకోని సాయిల్ డ్రై అయిందా లేదా అని చూసుకోకుండా మనము పోసేసామనుకోండి, రాట్ అయిపోతాయన్నమాట ఈజీగా. ఎయిర్ ఫ్లో కూడా తక్కువ ఉంటుంది. చలికాలంలో అంతా కోల్డ్‌గా ఉంటది కాబట్టి మనము ఫ్రీక్వెంట్‌గా నీళ్ళనేది పోసుకునే అవసరం ఉండదు. కానీ సమ్మర్ అయితే ఇప్పుడైతే మాకు లాస్ట్ 1 వీక్ నుంచి మొత్తం యూఎస్‌లోనే మాకు హీట్ వేవ్ ఉందన్నమాట అన్ని స్టేట్స్‌లోనూ. ఇంగ మాకు గూడా అసలు అన్‌యూజువల్ హీట్ ఉందన్నమాట. ఈ ఈ టైమ్ ఆఫ్ the year అయితే ఇంత వేడి ఇంతకుముందు ఎప్పుడు లేదనమాట. మాకు వర్షాలు బాగా పడినందువల్ల అనుకుంటా ఎక్కువ వేడైతే మొదలైంది. సో, దానివల్ల ఏమవుతుంది, దాదాపు ఒక 1 వీక్ ముందే పోసాననమాట. సో, 1 వీక్‌కి వాటర్ అనేది జనరల్‌గా సమ్మర్‌లో గూడా అవసరం ఉండదు వీటికి. ఎందుకంటే మనం ఇట్లా పోసినప్పుడు కొంచెం కింద వాటర్ గూడా నిండుతాయి గదా! అంటే మనం పైన కొంచెం ఆర్నమెంటల్ కుండీ పెడతాం కాబట్టి దాంట్లో ఆగుతాయి గదా! ఆ వాటర్ కూడా ఉంటది కాబట్టి యూజువల్‌గా అయితే 1 వీక్ అంతకన్నా తక్కువ టైంకైతే అవసరం ఉండదు. కానీ ఆల్రెడీ ప్లాంట్స్ విల్ట్ అవ్వడం కనిపిస్తున్నాయన్నమాట. ఒకటి రెండు సైక్లమన్ అయితే పూలొచ్చింది కదా! అవి ఇట్లా వడలిపోయి పడిపోయాయన్నమాట. అరే! మొన్ననే పోసాను కదా! అని చూస్తే బాగా మొత్తం డ్రై అయిపోయి ప్లాంట్స్ అన్నీ కూడా డ్రై అయిపోయి ఉందన్నమాట. ఈ వాటి మట్టి అంతా. ఇంగ సరే కష్టం కదా! అని చెప్పేసి మళ్ళీ అన్నిటికి ఒకసారి ఇంకొక రౌండు పట్టాననమాట నీళ్ళు. సో, మనం ఆలోచించుకోవాలి. అవి ప్లాంట్స్ ఎట్లున్నాయి, విల్ట్ అవుతున్నాయి, ఏంది అని దాన్ని బట్టి మనము వాటర్ అనేది పోసుకోవాలి. వెదర్‌ని బట్టి తప్ప ఒక టైం అనేది సర్టెన్‌గా Indoor ప్లాంట్స్‌కి మనం పెట్టుకోలేమనమాట. అదండి స్మాల్ టిప్పు Indoor plants గురించి. నచ్చిందనుకుంటా and I think you agree also. ఉంటాను మరి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.
Yeah, sure.
Okay. Okay then, yeah.